మీరన్నా మీరేం చేస్తుంటారు?
మేము గౌడ్స్.
గౌడ్స్. ఓకే. అవుతుందా కళ్ళు అవుతుందా? ఆ? ఎంత అవుతుంది రోజు ఎంత అవుతుంది?
రోజు అయితే బాగానే ఉంటుంది.
అంటే మీరు తాళ్ళు ఎక్కుతురా?
ఆహా, నేను ఎక్కడ నాకు రాదు రాదు.
మీరు ఎక్కరా? ఓకే. అంటే అంతమందికి ఎక్కేదా?
కళ్ళమ్ముతారు. నేను నేను ఎంకేను కాదు, నేను బ్యాంక్లో పనిచేసిన, సిండికేట్ బ్యాంక్లో.
ఆ, ఓకే.
హార్ట్ అటాక్ వచ్చి బంద్ చేసుకున్నాను.
అరే ఓకే ఓకే.
brs
ఆ, ఏమో వ్యవసాయం ఉందా అన్న మీకు ఏమన్నా?
ఉంది, ఒక ఎకరమే ఉంది.
ఎన్ని ఎకరాలు ఉంది? ఎకరం ఉంది. సో ఆ ఎకరానికి ఈ ప్రభుత్వం ఏమన్నా మేలు చేసిందా?
ఏం చేయలేదు.
ఆ,
యూరియా సంచులు కూడా దొరుకుతలేవు.
ఆ.
ఇక యూరియా స- ఏ- కావాలని వ్యవసాయదారులకు యూరియా ఎంత కావాలనేది ముఖ్యమంత్రి గారు అది లిస్ట్ తీసుకొని
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఆ, ఎంత కావాలనేది తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్కి పంపితే కదా వాళ్ళు పంపించేది.
అవును.
సెంట్రల్ గవర్నమెంట్ మీద యూరియా పంపుతలేరు యూరియా పంపుతలేరు అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ మీద ఆడిపోసుకుంటే బాగుంటుందా? అది పద్ధతి కాదు కదా.
ఆ, ఉమ్. నిన్న మొన్న congress వాళ్ళు మాట్లాడుతున్నారు, కేంద్ర మంత్రిగా బండి సంజయ్ కుమార్ ఉన్నాడు, కనీసం యూరియా బస్తాలు కూడా తీసుకురాలేకపోతా ఉన్నాడు, ఆయన ఏం మంత్రి అని చెప్పి congress వాళ్ళు అంటా ఉన్నారు.
అవును అవునన్నా, అది వాళ్ళు వాళ్ళకు ఇన్ఫర్మేషనే ఇవ్వకపోయిన తర్వాత మాకు ఇంత కావాలని చెప్పేసి బ- మాకు ఇంత యూరియా స- కావాలి, ఇంత బీస్ బీస్ కావాలి అని చెప్పేసి చెప్పకపోయిన తర్వాత కోరమండల్ ఏ మందులు కావాల్సినవి అవన్నీ ఏమి ఇంత కావాలి మాకు అని చెప్పి చెప్పకపోయిన తర్వాత వాళ్ళు ఇట్లా బడ్జెట్ పంపించాలి కదా ఇంత కావాలనేది.
ఉమ్, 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 ఉమ్,
పంపించకపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
ఉమ్.
ఆయన ఏం చేసేటట్టు ఇప్పుడు?
ఓకే.